హలో అందరికీ, ఈరోజు పొద్దు పొద్దున్నే ఈ అమ్మాయి ఎప్పుడు టీయే చూపిస్తుంది అనుకోకండి. ఎందుకంటే ఈరోజు మా హస్బెండ్ వచ్చేసి జాబ్ పర్పస్లో కొంచెం త్వరగా వెళ్ళమన్నారు, I mean రమ్మన్నారు. దానికోసమని మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోతున్నారు సెవెన్కి. సో తన కోసం టీ ప్రిపేర్ చేశాను, ఎందుకంటే టిఫిన్ ఎట్లనో బ్రేక్ఫాస్ట్ చేయమని చెప్పారు, దానికోసం టీ అన్న ఇస్తే తాగుతారని తాగేశారు. నెక్స్ట్ వచ్చేసి అది నేను చికెన్ తెమ్మన్నా తీసుకొచ్చారు. బిర్యానీ చేస్తా అంటే ఇట్లా ఇట్లా చేయి, మసాలాస్ అన్నీ వెయ్యు, అది వెయ్యు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన కుకింగ్లో పర్ఫెక్ట్ అన్నట్టు. సో నాకు అట్లా చెప్తున్నారు అన్నమాట. తను ఇంటి దగ్గర ఉంటే తనే చేసి పెట్టుండే, బట్ తను వర్క్ మీద వెళ్తున్నాడు కదా. సో నేను ఎట్లా చేయాలి అంటే ఇట్లా తను చెప్తున్నాడు అనమాట. సరే విన్నాను, అండ్ నాకు ఐడియా ఉంది ఆల్రెడీ, బట్ తను చెప్తుంటే సరేలే విందాం అనేసి అట్లా వింటున్నా అంట. ఓ సో చెప్తున్నారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అది ఎప్సాన్ టీ షర్ట్, తను ప్రింటర్స్ వర్క్ చేస్తారు, దానికోసం అని ఎప్సాన్ అని ఉంది చూసారు కదా బ్యాక్ సైడ్. నెక్స్ట్ మా జున్ను బాబు వాళ్ళ డాడీ వెళ్ళిపోతున్నాడు అనేసి బాయ్ బాయ్ చెప్తున్నాడు వాళ్ళ డాడీకి. పొద్దున్నే వెళ్ళిపోతున్నారు, కాసేపు ఆడుతుండే, బట్ ఈరోజు మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోతున్నారు. మేమిద్దరం లేచేసరికి వాడు కూడా లేచిపోయాడు, నిద్ర లేచిపోయాడు. సో ఇక వాళ్ళ డాడీకి బాయ్ చెప్పేస్తున్నాడు బయట నుండి. ఆయన బయటకు కూడా వెళ్ళలేదు. నేను వెళ్ళరా డాడీ దగ్గరికి అంటే అప్పుడు వెళ్తున్నాడు లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి బాబాయ్ చెప్పాడు. పిల్లలు అంతే కదండి, వాళ్ళకి మమ్మీ డాడీ ఇద్దరు ఉండాలనుకుంటారు, కానీ కుదరదు కదా. నెక్స్ట్ వచ్చేసి నేను టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి మా జున్ను బాబుకి టిఫిన్ వేస్తున్నా. నేను డైలీ దోశలు ఏమి వేయను, నిన్న మినపట్టు వేసా, ఈరోజు దోశ పిండి అండి అది బ్యాటరు. సో అది ఎట్లా ప్రిపేర్ చేయాలో మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదా. సో కన్ అది కరెక్ట్గా ప్రిపేర్ చేస్తే దోశలు మంచిగా వస్తాయి. నెక్స్ట్ ఆయన చికెన్ తీసుకొచ్చారు కదా, దాన్ని నేను కడిగేసి పక్కగా పెట్టుకుని దాంట్లో ఉప్పు, కారం, పెరుగు, లెమన్, ఇంకా అల్లం వెల్లిగడ్డ పక్కకు పెట్టిన పేస్ట్ వేయాలని, దా అల్లం వెల్లిగడ్డలోనే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి, జీలకర్ర వేసి, రెండు లవంగాలు వేసి మిక్సీ పట్టాను. సో మసాలా అయిపోయింది కదా, దాన్ని నేను ఇప్పుడు చికెన్లో వేసేసి మొత్తం కలిపేస్తున్నా. కలిపిన తర్వాత నెక్స్ట్ పక్కకు పెట్టుకుని ఆనియన్స్ బాగా రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేస్తున్నమాట. ఒక పక్కనేమో చికెన్కి పెట్టేసిన కర్రీ లాగా, I mean అది మనం కలిపెట్టుకున్న మసాలాని ఒక పక్క ఉడికిస్తున్నా అన్నట్టు. నెక్స్ట్ తర్వాత ఎసరు పెట్టేశాను బిర్యానీ కోసం. ఎసరు అంటే ఏముంది, దాంట్లో ఎంత కావాలో అంత రైస్ తీసుకోవాలి, then water తీసుకోవాలి ఆ కొలతలకు తగ్గట్టు. ఇంకా ఏం వేస్తాము, కొంచెం బిర్యానీ ఆకు అవి వేసేసి మరి ఒక half an hour half an hour fifteen minutes ఉడికించానండి. Ninety percent ఉడికిపోయినాక ఒక టెన్ పర్సెంట్ ఉందనగా మనము ఆ దమ్ ఇచ్చేయాలి. అంటే అందులో రైస్ వేసేసి ఆనియన్స్ కూడా వేసేసి ఇలా దమ్ లాగా పైన ఏదైనా బరువుది పెట్టేయాలి. నెక్స్ట్ బిర్యానీ రెడీ అయిపోయింది చూసారా. వా, వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ. ఇంకా నేను ఎందుకు ఆగుతానండి, ఇంకా మూత తీసేసరికి తినబుద్ధి అయింది. ప్లేట్లో పెట్టుకుని ఆల్రెడీ లాగించేసా. మీరు కూడా తినేసేయండి. బాయ్.